అలా చూస్తావేంటి బాబు, పులిహోర పెట్టు.
గిన్నెల్లో అయితే మేము పెట్టమమ్మా, చేతిలోనే పెట్టేది. గిన్నెల్లో పెట్టేంత లేదు ఇక్కడ ప్రసాదం.
అదేంటి బాబు అట్లా అంటావు? పులిహోర తెస్తా అని చెప్పి నేను ఇంట్లో అన్నం కూడా వండి రాలేదు. ఈ పులిహోర ఎత్తుకెళ్తే ఇది తిని పడుకుంటారు పిల్లకాయలందరూ.
లేదమ్మా, ఇది కొంచెమే ఉంది. నీకొక్కదానికే పెడితే భక్తులందరికీ ఇది సరిపోదు.
ఏంటి, నాకే పులిహోర లేదని చెప్తావా? చందా చందా అని చందా ఇచ్చిందాక బతకనీపోయిరి. ఇప్పుడేమో చందా తీసుకుని పులిహోర పెట్టమంటే ఏడుస్తున్నారు. కొంచెం పులిహోర పెట్టడానికి ఏంటి, నీ సొమ్మేమన్నా అరిగిపోతుందా? లేకపోతే నువ్వు మీ ఇంట్లో ఏమైనా వండి తీసుకొచ్చావా ఏంటి? పులిహోర దేవుడి ప్రసాదమేగా, పెడతావా పెట్టవా?
ఎంతమ్మా ఎంత? నువ్వు ఇచ్చింది 50 రూపాయలేగా. అది ఇయడానికి కూడా ఎంత ఏడ్చావు? మేము 10 సార్లు బతిమలాడితేనేగా నువ్వు ఇచ్చింది.
అదంతా నాకు అనవసరం బాబు, నాకు ఇప్పుడు పులిహోర కావాలి, పెడతావా పెట్టవా?
నేను పెట్టనమ్మా పో. ఇప్పుడు నీకు పెట్టాననుకో అందరూ వరుసనే గిన్నెలు వేసుకొస్తారు. అంత పులిహోర మేము ఎక్కడి నుంచి తేవాలి? నేను పెట్టను పో పో నువ్వు అసలు.
సరే సరే, ఈసారి వస్తావుగా మా అమ్మ చందా ఇవ్వు అంటూ, అప్పుడు చెప్తా నీ సంగతి. పిల్ల నాయాల, నువ్వు మామూలోడివి కాదురా. ఈసారి రా, నిమజ్జనానికి వస్తావుగా, అప్పుడు చెప్తా నీ సంగతి. ఈ రంగమ్మ అంటే ఏంటో చూపిస్తా నీకు.
వచ్చింది పెద్ద గిన్నె తీసుకుని. ఈ ప్రసాదం గిన్నె కూడా అంత లేదు, ఆమంతుంది గిన్నె.
వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అవును, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.